ఆర్టీసీలో ఒక ముసలం పుట్టింది. దిశ ఎన్కౌంటర్ తర్వాత సజ్జన్నార్ని మరి అనకెళ్ళి తీసేసిరా, పీకేసిరా, అది ఫేక్ ఎన్కౌంటర్ అని కూడా పెద్ద ఎత్తున వాదనలు వచ్చినాయి. దాన్ని తొందరపాట ఏందో తెలియదు కానీ మొత్తం మీద కేసీఆర్ తీసుకొచ్చి ఈ ఆర్టీసీలో వేసిండు. ఇలా తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు కూడా ఒక ఆర్టీసీ ఈ ఎండి మీద అంటే ఇంత పెద్ద ఎత్తున ఆరోపణలు ఎప్పుడు రాలే. సజ్జన్నార్ హటావో ఆర్టీసీ బచావో అన్నటువంటి స్థాయికి ఎదిగింది ఇప్పుడు ఈ యొక్క ఎజెండా. ఇలా ఎంప్లాయీస్ని రాసి రంపాన పెడుతున్నాడు, పీల్చుక తింటున్నాడు. పోనీ నా రాష్ట్రమే, మా ప్రజలే, మా ప్రభుత్వమే అని ఎంత కష్టపడి ప్రాణాలకు తెగించి పనిచేసినా సస్పెండ్లు తప్పలేవు, ఆరోపణలు తప్పలేవు. పోనీ ఈ సస్పెండ్ చేసే వ్యక్తి, ఆరోపణలు చేసే వ్యక్తి రాష్ట్రం కోసం శుద్ధపూస లేక పనిచేస్తున్నాడు అంటే అవన్నీ ఏమి లేవు. ఇలా ఆర్టీసీలో పనిచేసే వాళ్ళు, అనుభవాలు ఉన్న ఉన్నవాళ్ళు లోకాయుక్తలో కంప్లైంట్ ఇచ్చారు. సజ్జనార్ ఆర్టీసీ ఎండి వెయ్యి కోట్ల ఫ్రాడ్ చేసిండు, అవకాశం దొరికిందల్లా నిలువు నిస్తారమల్లా దోపిడికి తెరలేపిండు, ఇలా కార్మికులను అంటే ఆర్టీసీలో పనిచేసే వాళ్ళను రాసి రంపాన పెడుతున్నాడు. ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్లకు ప్రభుత్వానికి చెవులు కొట్టి, మా కడుపు కొట్టి, మాకు ఇబ్బందులు పెట్టి, ఇలా ప్రైవేటు ఉద్యోగాలకు తెరలేపి నాసిరకమైనటువంటి బస్సులలో వాటర్ బాటిల్ పంపిణీ చేసి, డ్రైవర్లు టికెట్లు ఇవ్వడానికి జీరో టికెట్ ఇవ్వడానికి వాడే మిషన్లు నాసిరకమైనటువంటి మిషన్లు బుక్ చేసి చేతివాటం ప్రదర్శిస్తున్నటువంటి సజ్జన్నార్ మాకొద్దు. సజ్జన్నార్ హటావో, తెలంగాణ బచావో, not only Telangana R T C Bachao అన్నటువంటి నినాదం ఆర్టీసీలో ఉన్నటువంటి నాయకులు, ఆర్టీసీలో ఉన్నటువంటి ఇబ్బందులు పడే వాళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు. అయితే చూద్దాం ఏం మాట్లాడుతూ ఉన్నారు అనేది మీకు ఒకసారి చూపిస్తాం.
సజ్జనార్ సార్ మీద ఎందుకు కంప్లైంట్ ఇచ్చామంటే, సజ్జనార్ సార్ అంటే ఆర్టీసీలోకి ఎండీగా ఇతను ముప్పై ఒకటో ఎండి.
చూడండి, ఏడోసారి చూపించండి.
ఇతని కన్నా ముందు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ నుంచి ముప్పై మంది ఎండీలు పనిచేసిపోయారు. ఇతని నంబర్ ఎంతంటే ముప్పై ఒకటి. ఈయన ఎప్పుడు వచ్చిండంటే ఆర్టీసీలకు సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చాడు. అంటే యాక్చువల్ ఈయన టెన్యూర్ ఎంత అంటే మినిమం రెండు సంవత్సరాలు, మ్యాక్సిమం ఎంత అంటే మూడు సంవత్సరాలు పనిచేయాలి.
ఆహా,
ఇప్పటికీ రెండు అయిపోయింది, మూడు అయిపోయింది, నాలుగు అయిపోయింది, ఐదు సంవత్సరాలు నడుస్తుంది. నడుస్తున్నా కూడా ఇతన్ని పెట్టింది ఎవరు? ఓల్డ్ మన బీఆర్ఎస్ గవర్నమెంట్ పెట్టినా కూడా యాక్చువల్ ఏంటంటే ఇది తెలంగాణ స్టేట్ అనేది చాలా పెద్ద పోస్ట్ కాబట్టి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మార్చేది ఉండే, కానీ మార్చలేదు.
ఓన్లీ టూ.
మార్చకపోవడం చేత ఏంటంటే ఇతను రావడంతోనే ఆ పాత సీఎం ఎవరైతే కేసీఆర్ ఉన్నాడో ఈయనకు హక్కులు కొంచెం ఎక్కువ ఇవ్వడం చేత ఈయన వచ్చుడుతో ఏంటంటే ఈ యూనియన్ లేకుండా ఏంటంటే ఆ యూనియన్ మీద ఒక్క పాదం పెట్టాడు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఆర్టీసీలా యూనియన్ అనేటువంటి లేవు.
ఓహో, అయితే ఈ యూనియన్లకు కారణం ఈ నాయకుడేనా? కేసీఆర్ సొంత తెలివేమో, అంటే ఒక లీడర్షిప్ ఉన్నది ఇక్కడ. సరే, యూనియన్లు మంచి చేసిరా చెడ్డ చేసిరా, ఏం చేసినా ప్రజల కోసమే పోరాటం చేసిరు. అక్కడ ఉన్న కార్మికులది, ఈ రాష్ట్రం ఎవరిది? కార్మికులదే. ఈ రాష్ట్రం ఎవరిది? ఈ తెలంగాణ ప్రజలదే కదా. వాళ్ళు ఆనందంగా ఉండాలి కానీ వాళ్ళని హింస పెడుతూ, వాళ్ళని ఇబ్బందులు పెడుతూ, వాళ్ళని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉద్యోగం అంటే ఒక నరక కూపంలాగా ఉండకూడదు కదా. అలా ఈ సజ్జన్నార్ వచ్చిన తర్వాత పసిపిల్లలను, ఏ తప్పు చేయని పసిపిల్లలను ఎట్లా ఎన్కౌంటర్ చేసిరనేది చాలామంది మీరు వీడియోలలో చూసిరు. అది నిర్ధారణ కాకముందు చేసినటువంటి సజ్జన్నారి ఆ పాప మూట కట్టుకోవడమే కాదు, దాని తర్వాత అది ఏమైంది, కోర్టు ఏం తెలిసింది, అది ఏం జరిగిందని నేను మాట్లాడదలుచుకోలే, అది అప్ టు that. దాని తర్వాత ఇప్పుడు సందర్భం వస్తే మాట్లాడతాం. ఈరోజు ఆర్టీసీలో ఉన్నటువంటి డ్రైవర్లు, కండక్టర్లు, లేకుంటే దానికి ఉన్నటువంటి ప్రతినిధులు చేస్తున్నటువంటి ఆరోపణ, సజ్జన్నారు అత్యంత ప్రమాదకరంగా మారిండు, ఆర్టీసీని నాశనం చేస్తా ఉన్నాడు, నాసిరకంతో నింపేస్తా ఉన్నాడు, ఎటు చూసినా ఆర్టీసీలో ప్యాసింజర్కి ఇచ్చేటువంటి డబ్బులు కట్ చేసుకొని ఇచ్చేటువంటి వాటర్ బాటిల్లో కూడా బిస్లరీ ఉన్నటువంటి వాటర్ బాటిల్ని ఏంటి ఓ పనికిరాంది తీసుకొచ్చి పెట్టిండు, ఎందుకు పెట్టిండు, దాంట్లో ఏముంది, ఆ వాటర్ పిహెచ్ ఎంత అనేటువంటి అనేక రాని కారణాలతోటి లోకాయుక్తలో, ఉత్త కాదు ఇలా ఏదో టైంపాస్ ఆర్టీసీలో టైం లోకాయుక్తలో కంప్లైంట్ చేసిరు, వెయ్యి కోట్ల ఫ్రాడ్ చేసిండు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బస్సు బాడీలు కట్టేటువంటి ఉప్పల్ లాంటి మూడు ఉంటే, ఉప్పల్ ఇంకేమో మూడు ప్లేసులు ఉన్నాయి, అవి చెప్తా నేను. ఆ ప్లేసులో ఉన్న అన్నిటిని నిర్వీర్యం చేసి ఎక్కడనో కర్ణాటకలో ఉబిల్లో ఆ బస్సుల బాడీలను కట్టుకొచ్చి అవి లొడలోడ పిడిపిడ అంటా ఉన్నాయి. ఆయన ఐఏఎస్ అని చెప్పి మన వాళ్ళ తెలివి మన అంటే కేసీఆర్ చెవులు కుట్టినట్టు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెవులు కుడుతున్నట్టు కనబడతా ఉంది. ఈయన అంత సుఖమైన సోలేం కాదు. ఇలా తార్నాకలో ఉన్నటువంటి హాస్పిటల్కి సంబంధించినటువంటి అన్నిట్లలో ఆ ల్యాబులలో ఆ టెస్టులలో పనిచేసే వాళ్ళు, ఆ కాంటాక్ట్ చేసే వాళ్ళు ఇప్పుడు మొత్తం బయటికి రాస్తారు. ఆ బయటికి రాసేది ఎక్కడ? మొత్తం కర్ణాటకలే. కర్ణాటకలో చేతి వాటం చూపించి మామూలు మోపుడు కాదని చెప్పి ప్రైవేట్గా చాలామంది చెవులు కొరుక్కుంటూ ఉన్నారు. ఇలాంటివి కార్మికులు ఎవడు అభశుభందులు టెన్త్ క్లాసు డ్రైవర్లు అయితే ఫైవ్ ఫిఫ్త్ టెన్త్ చదివిన వాళ్ళు అట్లే ఉంటారు. వాళ్ళు కష్టం చేస్తూ వాళ్ళ పిల్లల్ని చదివించుకొని వాళ్ళ ముందరకు పోతే ఇలా నమ్ముకొని డ్యూటీ చేస్తే వాళ్ళని ఇబ్బంది పెడితే లబోదిబమని మొత్తుకొని వాళ్ళ బాధలు ఎవరిని చెప్పుకోవాలో అర్థం కాక ఈ సజ్జన్నారు సస్పెండ్లో ఫోన్లు చేసి కొత్త కొత్త రూల్స్ తెస్తూ ఇబ్బందులు పెడుతున్నానని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు. కాబట్టి ఆయన ఐపీఎస్ ఉన్నటువంటి సజ్జన్నార్ని మా మీద రాపజేసిర్రు, మాకెందుకు తలగబెట్టిర్రు, మాకు దళిద్రంగా పట్టిండని మాట్లాడుతున్నారు.